హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటి రెసిపీ వచ్చేసి sorakaya fry అండి. పచ్చి కారంతో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి దీనికి. నేను చిన్న సొరకాయలో హాఫ్ తీసుకున్నానండి. కాస్త జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఇప్పుడు ఇవి వేపుకోవాలి, ఇవి వేగాలి. ఓకే అండి, ఇప్పుడు ఇవి వేగుతుండగానే ఆనియన్స్ వేయాలి. మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా చాప్ చేసి వేయాలి. ఇవి మెత్తబడాలి. ఆనియన్ కూడా ఆనియన్ మెత్తబడాలి. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు, కాస్త కరివేపాకు, ఇవి బాగా వేగాలి. ఓకే అండి, ఉల్లిపాయ మెత్తబడిపోయింది. ఇప్పుడు సొరకాయని నేను హాఫ్ తీసుకున్నాను. అది చిన్న సొరకాయలో హాఫ్ తీసుకున్నాను. చిన్న చిన్నగా ఈ మాదిరిగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా సిమ్లో పెట్టేసుకొని ముక్క మగ్గాలండి. బాగా బాగా సిమ్లో పెట్టేసుకొని మగ్గించాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. ఇది కాస్త మగ్గాలి. మూత పెట్టేసుకొని మగ్గించాలి పూర్తిగా. మధ్యలో మధ్యలో మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి దీన్ని. చాలా బాగుంటుందండి అన్నంలోకి, రోటీలోకి ట్రై చేయండి డెఫినెట్గా. పచ్చికారంతో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేయాలి.
ఓకే అండి, మగ్గిపోయింది. ఇప్పుడు మనం కాస్త జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేపాలి దీన్ని. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర. నేను ఈ పాటి సొరకాయకి ఎంత తీసుకున్నానంటే 5-6 పచ్చిమిరపకాయలు, కాస్త గుప్పడి కొత్తిమీర కోర్స్గా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేద్దాం. కారం తక్కువ ఉంటే ఒకవేళ ఎక్కువ కూడా తీసుకోవచ్చు పచ్చిమిర్చి. ఈ కారం ఎక్కువగా ఉన్నాయి, నేను ఒక 5-6 తీసుకున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి కోర్సుగా దంచి వేసుకోవాలి. మెత్తగా దంచితే కూడా బాగుంటుంది, ఇది టేస్ట్ బాగుండదు. ఒక 5 మినిట్స్ మగ్గిద్దాం. ఓకే అండి, 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కాస్త ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. అంతే అండి, కూర అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye.
మా ఇంటి స్టైల్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.